RGR 9 న్యూస్‌కి స్వాగతం.
బేడ బుడగ జంగాల ప్రశ్నోత్తరాల సమీక్ష సమావేశానికి పెద్ద సంఖ్యలో హాజరు కావాలని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తూర్పాటి మనోహర్ కోరారు. శుక్రవారం రోజు 14వ తేదీ కర్నూల్ జిల్లా కలెక్టరేట్, పొదుపు భవనానికి జాతిలోని నిరుద్యోగులు, యువత, విద్యార్థులు పాల్గొని, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇంకా ఈ జాతికి న్యాయబద్ధమైన రిజర్వేషన్ హక్కుల అందుకోకుండా నష్టపోదామా? మనం సాధించలేమన అనాలోచిత ఆలోచన విడిచి, మీ యొక్క సందేహాలు పరిష్కరించుకొని, జాతి ఉనికిని కాపాడాలని రాష్ట్ర అధ్యక్షుడు తూర్పాటి మనోహర్ వీడియో ముఖంగా తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం ప్రజానీకానికల్లా ఉద్యమ నమస్కారాలు, జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. ఈ నెల ఫిబ్రవరి నెల 14వ తారీఖున కర్నూలు కలెక్టరేట్ పొదుపు భవనం నందు ఏర్పాటు చేయబడిన జాతి సమస్యపై భిన్న ప్రశ్నలకు సమాధానం తెలియజేయుటకే గౌరవ భార్గవ్ గారు ద్వారా ప్రజా మేధావి, పిఓపి కార్యదర్శి, రచయిత ద్వారా తెలుసుకున్నటకు యావత్ ఈ యువత, నిరుద్యోగి, విద్యార్థులు, కుల పెద్దలు, మేధావులు కదిలి వచ్చి మన సమస్య ఏ కోణంలో పరిష్కరించుకుంటే ఏ విధంగా న్యాయం జరుగుతుందో తెలుసుకున్నట్టుకే రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎన్నో పనులు ఉంటాయనేది ముఖ్యం కాదు, మన జాతి సమస్యను పరిష్కరించుకోవడానికి ఈ యొక్క సమయాన్ని మీరు కేటాయించి వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన జాతి సమస్య పైన భిన్న కోణాలుగా పోరాటం చేయడం ముఖ్యం కాదు, సక్రమైన దారిలో సమస్యను ప్రభుత్వం దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకుపోయి న్యాయం చేసుకున్నప్పుడే అది విజయం సాధించగలం అనేది గుర్తించుకొని యువత, విద్యార్థులు, నిరుద్యోగులు వేలాదిగా తరలి రావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ తెలియజేయడం జరుగుతుంది. మీ చేతిలోనే మీ యొక్క అభివృద్ధి కాక జాతి ప్రయోజనాలు కూడా ఉన్నాయని గుర్తించుకొని ఈ కార్యక్రమాన్ని ద్వారా యావత్తు బుడగ జంగాలందరూ విద్యార్థులు ఇంకా ఆంధ్రప్రదేశ్ అయితేనేమి ఇట్లా రాయలసీమ కోస్తా ప్రాంతం నుంచి కూడా ఉన్న విద్యార్థులు, నిరుద్యోగులు కదిలి వచ్చి ఈ యొక్క సమస్యను, మన జాతి సమస్యను సక్రమైన దారిలో నడిపి న్యాయం చేసుకోవడానికి, వక్త ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ.